Mallikarjun Reddy multi speciality hospitals managing డైరెక్టర్ని. నేను ఇక్కడ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి సుమారు 6 సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఇప్పటి వరకు సుమారుగా ఒక 70,000 ఓపీడీలు, ఒక 17,000 పైచుక్కున ఆపరేషన్ చేసి, అది కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా చేసి నా వంతు సాయం నేను చేస్తున్నాను. అదేవిధంగా దాంతోపాటు ఉచిత ఓపీ కార్డు అని చెప్పేసి 6 నెలల క్రితమే నేను ప్రవేశపెట్టాను. దానివల్ల ఒక సంవత్సరం పూర్తిగా ఉచిత ఓపీడీ, ఎక్స్రే వచ్చేసి కేవలం 300 రూపాయలు మాత్రమే. దాంతోపాటు మందుల పైన వచ్చేసి 15% డిస్కౌంట్, ల్యాబ్ వచ్చేసి 30% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనివలన ఎక్కువ మందికి ఏదైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో వాళ్ళందరూ వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా హాస్పిటల్ కానీ లేదంటే నా తరపు నుంచి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాను. ఇప్పటి వరకు సుమారు గత 6 నెలల్లో ఒక 20 పైచుక్కు మెడికల్ క్యాంప్స్ నేను కండక్ట్ చేశాను. రానున్న రోజుల్లో సుమారు 100 నుంచి 200 మెడికల్ క్యాంప్స్ పెడదామని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. దీనికి సహకారంగా మా అన్నయ్య నాకు ఎల్లదండగా తోడు ఉంటాడు. దానికి మీ సపోర్ట్ కూడా కావాలి. అది నమస్కారం.